గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ గురువుగారు శ్రీ నిర్భయానంద మోహన్ స్వామి గురువు గారి పాదపద్మములకు ప్రణామములు. ఇక్కడ విచ్చేసిన అందరూ భక్తాదులకు శ్రీహరి హరిస్వామి మనకు కాళహస్తి దగ్గర నుంచి వచ్చారు. గురువుగారికి పాదాభివందనములు. అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఇంత వైభవంగా ఇక్కడ ఈ పౌర్ణమి పూజ జరగడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా మనము ఈ అచల సిద్ధాంతంలో ప్రయాణం చేస్తున్నాం. దీంట్లో మనకు కొంతమంది కొత్తగా వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది కొంతవరకు ప్రయాణం చేసి ఉండొచ్చు, కొంతమంది ఎక్కువ ప్రయాణం చేసి ఉండొచ్చు. అయితే మనకి మన యొక్క ఈ మానవ జన్మ గురించి, మనకు జగత్తు గురించి మనం చూసినట్లయితే ఈ సృష్టిలో మనకు మొత్తము ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. కాబట్టి ఈ నలభై నా ఎనిమిది ఎనభై నాలుగు జీవరాశుల్లో కూడా ఆ గొప్ప జీవరాశి అంటే ఏదంటే మానవ జన్మ అనుకోవచ్చు. ఎందుకంటే అన్ని జీవుల కన్నా కూడా మానవ ఆ జీవి కావచ్చు, ఇది మనకు తెలివైనది. అన్నిటినీ కూడా ఈరోజు అన్నీ ఈ జగత్తునంతా కూడా తన స్వాధీనంలో పెట్టుకొని అన్నిటిపైన అధికారాన్ని చలాయిస్తుండేది ఈ మానవ జన్మ. అంత మంచి ఉత్తమమైన ఈ యొక్క మానవ జన్మ ఇలా ఉన్నప్పటికీ కూడా మనకి మనకు ఇప్పుడు అన్ని జంతువులు జీవరాశులు ఆనందంగా ఉన్నాయని మన గురువుగారు ఇప్పుడు చెప్పారు. కాబట్టి అన్నిటినీ తన అధీనంలోకి తీసుకో తీసుకునే శక్తి ఉన్న మానవుడు మాత్రం దుఃఖానికి గురవుతున్నాడు, బాధలకు గురవుతున్నాడు. అన్ని సౌకర్యాలను కల్పించుకొని అన్నీ పొంది కూడా ఏదో ఇంకా లోతి వెల్తిగా ఫీల్ అవుతున్నాడు. ఎందుకు ఆ విధంగా జరుగుతూ ఉంది? ఎందుకంటే అతను తనను తాను తెలుసుకోలేకపోతున్నాడు. ఇంకా ఏదో ఉంది, ఏదో ఉంది, ఏదో ఉంది అని ఆరాటం అనేది కలుగుతూ ఉంది. ఈ విధంగా మనకు చూసినప్పుడు అన్నిటికన్నా ఏ విధంగా మనకు గొప్పవాడు ఈ మానవుడు అని మనం చూస్తే, ఈ యొక్క మానవుడు ఇలలో అంటే మానవుండి ఇలలో మహాశక్తిపరుడను మహాశక్తిపరుడు అని మనకి తత్వవేత్తలంతా కూడా చాలా చాటుతూ ఉన్నారు. అయితే కూడా తన అజ్ఞానం వలన ఆ యొక్క గొప్పతనాన్ని, ఘనతని అతను కనుక్కోలేకపోతూ ఉన్నాడు. ఏమనుకుంటా ఉన్నాడు, అంత చేసి కూడా నేను ఇంకా అల్పుణ్ణి అని భావన చేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఈ విధంగా భావన చేసుకోవడం వల్ల మనకి ఎంతో సైంటిస్టులు, చక్కని డాక్టర్లు, ఇంజనీర్లు, మహావిఘ్నులంతా కూడా సత్యమైన దైవం ఏదియో చక్కగా కానలేకుండా ఉన్నారు. ఈ సృష్టి రహస్యాన్ని కూడా చూడలేకుండా ఉన్నారు. తాను చేసిన ఈ బొమ్మల్ని దేవుడంటూ చింతలన్నీ తీర్చి మాకు సిరులని ఇవ్వు, మా చింతలన్నీ తీర్చి మాకు సిరులు ఇవ్వు అని కోరుతున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు. కాబట్టి దీనికంతా కారణం ఏంటంటే ఈ మనస్సు అనేది ఉంది. ఈ మనస్సుకు ఉండే భ్రమ ఎంత మహిమ కల కలదో అది మనం చెప్పలేం. కాబట్టి దానికి మనకు ఎక్కడ ఉన్నాడు భగవంతుడు, భగవంతుడు ఇంకో చోట ఉన్నాడా అని మనకి చూసినట్లయితే వేమన గారు మనకు ఒక చక్కటి పద్యాన్ని చెప్పారు. తిత్తిలోన శివుని స్థిరముగా తెలియక తిక్కబట్టి నరుడు తిరుగుచుండు, తిక్కదీర్ప గురుడు ఒక్కడే దిక్కురా విశ్వదాభిరామ వినురవేమన్నాడు. అంటే ఎక్కడో తిరుగుతా ఉన్నావు, ఎక్కడ తిరుగుతున్నావు, నీ మనసులో నీలో ఉండే దైవాన్ని కనుక్కోలేకపోతా ఉండవు. కాబట్టి అటువంటి మనలో ఉన్న దైవాన్ని మనం కనుక్కోలేక, మన శక్తిని మనం తెలుసుకోలేక ఎక్కడెక్కడో తిరుగుతున్నాం, ఏమేమో చేస్తున్నాం. అంటే మన పైకి మనకే నమ్మకం లేదు, మన శక్తి పైన మనకే నమ్మకం లేదు. కాబట్టి ఈ విషయాన్ని మనము తెలుసుకోవాలి. సృష్టి రహస్యం ఏంటి, ఎలా సృష్టి వచ్చింది, మనం ఎట్లా వచ్చినాము, మనం ఏమనుకుంటాము, మనకు సృష్టి అంతా కూడా ఒక పరమాత్మ ఉన్నాడు, మనకన్నా గొప్ప ఈశ్వరుడు ఉన్నాడు, అతను చేస్తున్నాడు అని మనం అనుకుంటున్నాం. కానీ నిజాన్ని మనము తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి సృష్టి మూలాన్ని మనం చూసినట్లయితే మనకి ఏ విధంగా సృష్టి వచ్చిందనేది మనము చూసుకున్నాం.
ఆత్మ అనేది, ఆత్మ నుంచి మనకు ఆకాశం వచ్చింది, ఆకాశం నుంచి వాయువు వచ్చింది, వాయువు నుంచి అగ్ని వచ్చింది, అగ్ని నుంచి జలము, జలం నుంచి భూమి, భూమి నుంచి ఔషధాలు వచ్చినాయి, ఔషధాల నుంచి మనకి అన్నం వచ్చింది, అన్నం నుంచి నరులు, సకల జీవరాశులు అన్నీ కూడా ఈ విధంగా వచ్చాయి. ఇవన్నీ కూడా మనం ఏం చెప్తున్నాం, ఒక మాయ, పరమాత్మ అనే మాయ అనేది ఒకటి ఉంది. ఆ మాయ వలనే ఇదంతా కూడా మనకు జరిగిందని చెప్తున్నాం. కాబట్టి ఈ మాయ అనేది ఏమి, మాయ అన్నా భ్రాంతి అన్నా మనకు అంతా ఒకటే. ఈ ప్రపంచాన్ని చూసి మనము మూడు రకాలుగా మనం కనబడుతోంది. మనకు రెండు ప్రపంచాలు ఉన్నాయి, బయట ప్రపంచం ఒకటి, మన లోపల ప్రపంచం ఒకటి. బయటంతా కూడా వస్తు ప్రపంచం ఉంది, మన లోపల భావ భావ ప్రపంచం ఉంది. అంటే బయట మనకు వస్తువులు కనబడుతూ ఉంటాయి, కానీ మన లోపల ఉండే భావం అనేది అది వేరే ప్రపంచం. మనకి మన మనసులో ఏదనుకుంటామో, ఏమి చూస్తామో, ఏమనుకుంటామో దాన్నే మనం బయట చేస్తాం. కాబట్టి ఇక్కడ యద్భావం తద్భావతి అని చెప్పారు భగవద్గీతలో. అంటే మనం ఏది మనకు అనుకుంటామో, మనసులో ఏది భావిస్తామో అదేవిధంగా మన జీవితం అనేది గడుస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే అటువంటి భావాల్ని ఏం ఎటువంటి భావాలు మనం పిలుచుకోవాలనేది మనం చూసుకోవాలి. కాబట్టి ఈ భ్రాంతి ప్రపంచం అంతా కనబడేది, ప్రపంచం అంతా కూడా బయట మనకు భ్రాంతే. ఇక్కడ ఈ ప్రపంచం ఉంది కాబట్టి మనం ఆలోచిస్తున్నాం, ఇది ఎలా వచ్చింది ఈ ప్రపంచం, మనం ఎలా వచ్చామంటే దానికి ఒకటి ఒక ఈశ్వరతత్వం ఉంది అనుకుంటున్నాం, ఈ జగత్తు ఉంది అనుకుంటున్నాం, జగత్తు ఈశ్వర యొక్క శక్తి వల్ల జగత్తు వచ్చింది, దాని ద్వారా నేను కూడా ఈ జీవుడు వచ్చాడు అని. కాబట్టి మనం మూడు భాగాలుగా ఈ జీవుడు, ఈశ్వరుడు, జగత్తు, ఈ మూడింటిని మూడు రకాలుగా మనము అనుకుంటున్నాం, మూడు ఉన్నాయని. కానీ ఇవన్నీ కూడా ఒకటే స్వరూపం, ఆత్మస్వరూపంగా ఎక్కడంతా కూడా ఒకటే అని మన గురువుగారు చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా చెప్పేది అదే, ఆత్మ అనేదే ఉంది అని. అది ఎట్లా ఉంది అంటే ఇప్పుడు మూడు రకాలుగా, ఇప్పుడు జగత్ అన్నారు, ఈశ్వరుడు అన్నాడు, ఈ మానవుడు అన్నాడు, జీవుడు అన్నాడు, సకల జీవులు ఉన్నాయి. ఇవన్నీ ఉంటే ఆత్మ ఒకటి ఎట్లా అవుతుంది? ఈ చిన్న ఆత్మ ఎట్లా ఉంది? సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంది, అంతటా ఉంది. ఎంత సూక్ష్మమైంది అంత సూక్ష్మం అదే, ఎంత పెద్దది అంటే అంత పెద్దది అదే. ఏ విధంగా అట్లా అయిందంటే మనకు ఆ బీజం, బీజంలో ఉండే అంకురం, అదే మనకు ఉదాహరణ. మనం అనుకుంటాం చెట్టు ఎట్లా వచ్చింది, బీజం ఎంత ఉంది, దాంట్లో నుంచి చెట్టు ఏ విధంగా వచ్చింది, చెట్టులో నుంచి మనకి ఆ అంకురంలో నుంచి పెద్దదయ్యి ఆ కొమ్మలు, ఆకులు, పళ్ళు అన్నీ ఎట్లా వస్తున్నాయి. కాబట్టి అదేవిధంగా మనకంతా కూడా ఒక్కటే, జగత్తన్నా ఈశ్వరుడన్నా జీవుడన్నా అన్నీ కూడా ఒక్కటిగానే మనము చూడాలి. అయితే ఈ ఒక్కటి కూడా ఏమంటే అది కూడా మాయే, అది కూడా మనకు ఆయ అది కూడా మాయ అనేసి మనకు నెక్స్ట్ స్టేజీలో ఈ అచలంలో మనకు తెలియబడింది. కాబట్టి అచలము అంటే ఏంటి అంటే మనకు ఆ అక్షరాల ద్వారా కూడా ఒక ఊరికి మనకు ఉదాహరణకి మనకు క్లియర్గా అర్థం కావడానికి ఆ అంటే అంతటా, చ అంటే చలనం లేకుండా, లా అంటే లయం కాకుండా, మూ అంటే ముళ్ళు గుర్తు సందు లేకుండా ఉండేదే అచలము అన్నారు. అంటే ఈ అచలము ఇది ఆత్మ అనేది మాయా, దీనికి అనేక పేర్లు ఉంటాయి. దాన్ని ఆత్మ అనొచ్చు, సాక్షి అనొచ్చు, మనస్సు అనొచ్చు, బుద్ధి అనొచ్చు, రకరకాలుగా ఎన్ని రకాల పేర్లు పెట్టినా కానీ దాని ద్వారానే అది మనకు అన్నీ కూడా చేస్తూ ఉండేది. దాన్ని అహం అంటాము, నేను అంటాము. కాబట్టి దాన్ని తీసి పక్కన పెట్టేస్తే ఆ నేను అనేది, అహం అనేది, ఈ మాయ అనేదాన్ని తీసి పక్కన పెట్టేస్తే అప్పుడు మనకి ఆ పరిపూర్ణత అది లభిస్తుంది. కాబట్టి దీన్నే ఆవరణ రహితం అని అంటాం. కాబట్టి బయలు అనేది మనకు చెప్తుంటాం. ఏంటి బయలు అంటే అసలు ఈ ఈ యొక్క ఆది ఏది అంటే పూర్తిగా దీనికి ఆది అంతం కూడా లేదు. ఈ యొక్క పరిపూర్ణానికి ఆది అంతం కూడా లేదు. ఇక్కడ అయినా కానీ మనము ఒకవేళ కనుక్కోవాలి అంటే ఈ పూర్తిగా మనకు ఆది ఏదని కనుక్కోవాలంటే దానికి కూడా మనకి వేమన గారు ఒక పద్యం చెప్పారు. ఆది ఎవరని తెలియగోరిన సోది అగును గాని సుఖము లేదు అని. నీకు ఎత్తుకుంటా పోయినావు అనుకో, నీకు మూలము నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఈ ప్రపంచం ఎక్కడి వచ్చిందని ఎత్తుకుంటా పోయే గుందికి అది ఎక్కడ నీకు అందుదేలదు. అది సోది మారిగా అవుతుంది కానీ దానివల్ల నీకు సుఖం అనేది లేదు. కాబట్టి అది ఎక్కడ అంటే ఆది అంటే ఏదంటే ఆది అనగా బయలు, అది అది పో బ్రహ్మం అని చెప్పారు. బ్రహ్మం అంటే అన్నిటికన్నా పెద్దది, చివరిది, గొప్పది, దాని నుంచి మించి ఇంకేమీ లేదు అని అర్థం. కాబట్టి అది ఆది అంటే బయలే, అదే బ్రహ్మము, ఇంకేం వే లేదనేసి మనకు అక్కడ ఒక తత్వవేత్త మనకు బ్రహ్మంగారు చాలా చిన్న చిన్న పదాల్లో మనకు ఎంతో నిగూఢంగా ఉండే విషయాలన్నీ కూడా తెలియపరిచారు. ఇప్పుడు మనకి ఈ ఆత్మ అనేది మాయ, దానికి పుట్టుక ఉందా చావు ఉందంటే దానికి పుట్టుక లేదు, చావు లేదు. ఎట్లా పుట్టుక లేదు చావు లేదంటే అది ఉండంగానే ఇంకొక దానికి జన్మని చెల్లిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఉన్నాము, మనం పోయే కొందికి ఇంకా మనకు సంతానం వచ్చేస్తుంది, వాళ్ళ సంతానం జంతు వస్తూనే ఉంటుంది. అదేవిధంగా చెట్లు కావచ్చు, ఇతర జంతువులు కావచ్చు, అన్నీ మళ్ళీ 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 పునరుత్పత్తి జరుగుతూనే ఉంది. అంటే శాశ్వతంగా ఆత్మ అనేది అలాగే దానికి చావు లేదని ఆ విధంగా మనకి తెలుసుకోవాలని అది మర్మాలు దాంట్లో గురువుగారు మనకు చెప్తారు. కాబట్టి ఈ విధంగా మనకి అది పుట్టుక చావు లేకపోయినప్పటికీ కూడా అది ఇక్కడ ఉండేది కాదు, అది రావడం పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అది భ్రమ మాత్రమే, తోయబడింది మనకి ఇక్కడ. ఇప్పుడు మనం ఎట్లా ఒక రాత్రుల్లో ఒక తాడు పడి ఉంటే దాన్ని చూసి మనం పామని భ్రమ చెందుతాం. అదేవిధంగా మనకి ఇంకా ఒక ఏదైనా దూరంగా ఒక ముద్దు చూసి, లేకపోతే చెట్టు చూసి ఒక మనిషి అనేసి దెయ్యం అనేసి, లేకపోతే ఇంకా ఆ విధంగా భయపడతాం. ఇట్లా ఈ విధంగా మనకి అదొక భ్రాంతి తప్పితే నిజానికి మనం కనుక్కోలేకపోతా ఉన్నాం. నిజ దైవము ఏది అంటే నిజ దైవం అని మనం కనుక్కోలేకపోతున్నాం. ఇది కనుక్కోలేకపోలేక కనుక్కోవాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే ఒక గురువు దగ్గరికి వెళ్ళాలి. అక్కడ గురువు దగ్గరికి వెళ్ళినప్పుడే ఆ గురువు గురు సేవ చేసి గురువు దగ్గర ఉండి మనము గురువుకి వినయంగా ఉండి తెలుసుకుంటేనే ఆ గురువు ఎప్పుడు చెప్తే అప్పుడు మనకి అది బోధపడుతుంది. కానీ మనం ఎంత ప్రయత్నం చేసినా అది మనకు రాదు. కానీ ఇప్పటికి మనకు అంతా తెలిసింది ఏంటంటే మనము అందరం కూడా ఈ అహం అనేది ఉంది అందరికీ. ఆ అహం అంటే నేను, నేననేదే దాన్ని మనం రహితం చేసుకుంటే ఉన్నది మనకు పరిపూర్ణంగా తెలియబడుతుంది. ఎటువంటి అది లేనప్పటికీ మిగతా ఎటువంటి బాధలు కానీ ఇవన్నీ కూడా సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. దుఃఖాలు ఎక్కాలని కూడా ఏమి ఉండవు. ఇప్పుడు లేనప్పుడు నేను లేననుకున్నప్పుడు ఇంకా అదే ఉంటుంది. కాబట్టి లేనివాడై మనము ఉండాలి అని యొక్క సిద్ధాంతం మనకి చక్కని ఈ విషయాన్ని మనకు తెలియపరుస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు. జై గురుదేవ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.